Dr లకావత్ లక్ష్మీనారాయణ నాయక్ గారి గృహంలో ఉన్నాం. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం కోసం AV NEWS ద్వారా ఇడికి చేరుకోవడం జరిగింది. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు 11 నెలలు కావస్తుంది. నిరుపేద వర్గాలకు న్యాయం చేకూరుతుందంటున్నా.
కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ. 130 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాక్షస పాలన గత 10 సంవత్సరాలుగా నడిచిందో బీఆర్ఎస్ పాలన, దానిని తుదముట్టించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, డైనమిక్ లీడర్ నాయకత్వంలో ఈరోజు గత 11 నెలలుగా ఒక విజయవంతంగా, అప్రతిహతంగా ఒక జైత్రయాత్రతోని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పాలన చేస్తున్న సంగతిని మనం చూస్తూ ఉన్నాము. అందులో ముఖ్యంగా 6 గ్యారంటీలు ప్రకటించేసి మొదటి రోజే 2 గ్యారంటీలను, అంటే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, అలాగే ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని, అలాగే ఆరోగ్యశ్రీలో గతంలో 5 లక్షలున్న దీన్ని 10 లక్షలుగా మార్చేసి 3 పథకాలను మొదటి రోజే ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉన్నది. మిగిలినవి కూడా ఇప్పుడు రుణమాఫీ కూడా దాదాపు 17,000 కోట్ల రూపాయలు లక్ష లక్షన్నర లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసిన చరిత్రను మనం గమనిస్తూ ఉన్నాము. అలాగే వివిధ పథకాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు చెప్పినవే కాకుండా మూసీ ప్రక్షాళన లాంటి, అంటే మన తెలంగాణ రాష్ట్రం అంటే మనకు తలమానికం హైదరాబాదు, హైదరాబాదు మధ్యలో నుండి ఒక మురికి కాలువలాగా ప్రవహిస్తున్న మూసీని ప్రక్షాళన చేసి మళ్ళీ మూసీ ద్వారా ఒక మంచినీటిని కూడా నడిపించాలని ఒక పెద్ద బృహత్తర పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దాన్ని ముందుకు తీసుకెళ్తున్న సంగతిని మనం చూస్తూ ఉన్నాము. ఏ రకంగా చూసినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నడుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నారని చెప్పేసి మనం ఈ సందర్భంగా భావించవచ్చు.
ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర కుటుంబ కుల గణ సర్వే మీద మీ యొక్క అభిప్రాయం ఏంది?
కులగణన సర్వే అనేది రాహుల్ గాంధీ గారి, మన జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారి మానసపుత్రిక. ఆ మానసపుత్రికను 29 రాష్ట్రాల్లో ప్రప్రదంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్న మహానాయకుడు రేవంత్ రెడ్డి గారు. దీంతో కులగణన వారి సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని ఒక 73 ప్రశ్నావళితోని ఈరోజు ఇంటింట సర్వే చేసేసి 2 నెలల కాలంలో, నవంబర్ డిసెంబర్ నెలల కాలంలో ఒక సమగ్రమైన రిపోర్ట్ను తయారు చేయాలనేది తెలంగాణ ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఆ దిశలో ఎన్యూమరేటర్లను దాదాపు 80,000 మంది ఎన్యూమరేటర్లను 1,20,00,000 కుటుంబాలకు వీళ్ళకు ఒక్కొక్కరికి 150 ఇళ్ల చొప్పున, అంటే ఒక్కొక్క ఎన్యూమరేటర్కు 150 ఇళ్ల చొప్పున వీళ్లకు కుటుంబాలు కేటాయించేసి సమగ్రంగా పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరించేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. అందులో ముఖ్యంగా దీంట్లో ఏంటంటే ఈరోజు బీసీలు సమాజంలో ఉన్న 54% ఉన్న బీసీలకు ఏ కుల వృత్తిలో ఎవరున్నారు, ఎవరైనా సరే మళ్ళీ ఏమన్నా వాళ్ళకేమైనా అందేటి ఏమైనా ఉన్నాయని చెప్పేసి సమగ్రంగా రిపోర్ట్ తీసుకోవడం కోసం ఈరోజు సర్వే జరుగుతుందని సంగతిని మనం భావించాల్సిన అవసరం ఉన్నది.
గడిచిన శాసనసభ ఎన్నికల్లో మీకు అవకాశం ఇవ్వకపోవడానికి గల కారణం ఏమిటి?
నా సొంత నియోజకవర్గం పాలకుర్తి. పాలకుర్తిలో గిరిజన జనాభా 61,000. అయితే అప్పుడు గతంలో ఎవరైతే 2019లో పోటీ చేసిన జంగా రాఘవరెడ్డి గారు నేను పోటీ చేయను అని చెప్పేసి చెప్పిన తర్వాత అధిష్టానం నాకు పాలకుర్తి బాధ్యతలు చూసుకోమని చెప్పిన మాట వాస్తవము. నేను కూడా టికెట్ వస్తుందని చెప్పేసి నేను భావించాను. కానీ వివిధ రాజకీయ కారణాల చేత నాకు టికెట్ రాలేదు. సో అయినా సరే నేను పాలకుర్తిలో మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి గెలుపు కోసం, అలాగే తర్వాత ఎంపీ ఎన్నికలప్పుడు కూడా వరంగల్ ఎంపీ అభ్యర్థి కోసం, అలాగే మహబూబాద్ ఎంపీ అభ్యర్థి కోసం, పార్టీ కోసం మనం పనిచేయడం జరిగింది. సందర్భాన్ని బట్టేసి ఒక్కొక్కసారి అవకాశాలు మనం కోరుకుంటాం, కానీ అవి వచ్చేటప్పుడే వస్తాయి.
గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తమరికి స్థానం దక్కలేదని కారణం ఏమిటి?
అదే అంటే పార్లమెంట్లో ఆశావాహులు చాలా ఎక్కువ మంది, గిరిజన సామాజిక వర్గం నుండి కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరాగాంధీ హయాంలో మాకు ఇచ్చిన రిజర్వేషన్ మూలంగా చాలామంది ఆశావాహులు కూడా తయారయ్యారు. అందులో భాగంగా మేము దాదాపు 12-13 మంది మాకు టికెట్ కావాలని కోరినప్పటికీ ఎవరికో ఒక్కరికే వస్తుంది కదా. సో నేను వచ్చే లిస్టులో నేను లేను.
రానున్న రోజుల్లో తమకు శాసనసభ సభలో వెళ్ళడానికి అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజలతో మమేకమవుతూ ఇటు వృత్తిలో కానీ అటు ప్రవృత్తిలో కానీ రాజకీయంలోనే ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, లేకుంటే జాతీయ స్థాయిలో కావచ్చు, మాకు ఒక మంచి భవిష్యత్తును కలిగిస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వంలో పనితీరు, ఇప్పుడు మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరు ఎలా అనిపిస్తుంది?
పార్టీ అని కాకుండా మనం ఆబ్జెక్టివ్గా దీంట్లో ఆలోచిస్తే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మొదటిసారి అంటే 2014లో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు సంవత్సరానికి 1,00,000 కోట్ల రూపాయలు. అదే చివరిసారిగా ప్రవేశపెట్టినప్పుడు సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయలు. యావరేజ్గా 15-16 లక్షల కోట్ల రూపాయలు 10 సంవత్సరాల కాలంలో గౌరవ కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. అయితే ఇదే కాలంలో వారు అంటే మనకు 2014లో 50,000 మిగులు బడ్జెట్తోని ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం 7.5 లక్షల కోట్ల అప్పుతోని 2023 నాటికి ఎండ్ అయింది. అంటే 15,000 కోట్ల బడ్జెట్, 15 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిన కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్లు అప్పే చేశారు. మరి 7 లక్షల్లో ఇప్పుడు ఆయన నేను పేద ప్రజలకు నేను రైతు బంధు ఇచ్చాను, రుణమాఫీ చేశాను, పింఛన్లు 2000 ఇచ్చాను, నేను ఏది దళితులకు 10 లక్షలు అప్పిచ్చాను అంటే ఇచ్చానని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా. ఈ డబ్బులన్నింటినీ కూడగడితే ఈయన చేసిన అప్పులతో సమానం కూడా లేవు. అంటే ఈయన 7 లక్షల కోట్లు రూపాయల రూపంలో పంచలేదు. 15 లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టిండు, కానీ 15 లక్షల కోట్లు చేసిండా? అంటే మనకిచ్చిన పైసల కన్నా ఈయన అప్పు ఎక్కువ చేసిండు. అంటే ఇంత అప్పు చేసిండంటే మిగిలిన డబ్బులు ఎటు పోయినాయి? అంటే ఎవరి పాకెట్లో పోయినాయని చెప్పేసి నేను గౌరవ కేసీఆర్ గారిని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. అయితే వారి పాలనతో పోల్చుకుంటే కాంగ్రెస్ పాలన జమీన్ ఆస్మాన్ ఫరక్. ఎందుకంటే ఇవాళటి వరకు గతం ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ, గౌరవ మన ఎంప్లాయీస్కు నెల నెల జీతం ఇచ్చుకుంటూ, ఈ సంక్షేమ పథకాలు అంటే హాస్టల్స్ మెయింటెనెన్స్ కావచ్చు, లేకుంటే విద్యార్థులకు సంబంధించింది కావచ్చు, వీటన్నిటి మెయింటైన్ చేసుకుంటూ, రైతులకు సంబంధించిన ఉచిత విద్యుత్ కావచ్చు, లేకుంటే వేరే అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళుకుంటూ ఇప్పుడున్న బడ్జెట్ కన్నా బ్రహ్మాండంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. బరాబర్గా ఖచ్చితంగా బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు చాలా వ్యత్యాసం ఉన్నది. ఈరోజు అప్పు చేస్తే కొంత అప్పు జరుగుతున్నది, ఎందుకంటే మన బడ్జెట్ కన్నా మనకు ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంత అప్పు జరుగుతున్నది. కానీ ఆ అప్పులు కూడా ఎటు పోతున్నాయి బరాబర్ మనకు A to Z లెక్కలు ఉన్నాయి ఈరోజు. కానీ గతంలో ఏంటంటే చేసిన అప్పులకును ఇచ్చిన పైసలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది. కాబట్టి మనము ఈరోజు కాంగ్రెస్ చేస్తున్న పాలనకు గతంలో కేసీఆర్ చేసిన మోసానికి మనం పోల్చడం సరి అయిన పద్ధతి కాదు అని నేను భావిస్తూ ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు వల్ల నిరుపేద వర్గాలకు న్యాయం చేకూరుతుందంటారా?
ఖచ్చితంగా ఇప్పుడు 1,00,000 రూపాయలు అప్పు చేసిన రైతు అనేటోడు చిన్న రైతు, అంటే అర ఎకరము, 1 ఎకరము, 2 ఎకరాలు ఉన్నోళ్ళే 1,00,000 అప్పు ఉన్నారు. 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నోడు 2 లక్షలు అప్పు ఉన్నాడు. అంటే తక్కువ కామత్తు ఉన్నది. అంటే అర ఎకరము, ఎకరము, 2 ఎకరాలు ఉన్న రైతులకు 1,00,000 అప్పు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు రుణమాఫీ జరిగింది. అంటే ఫస్ట్ మొదటి న్యాయము పేదోడికే జరిగింది కదా. అంటే కాంగ్రెస్ పార్టీ పేదల పక్షపాతి, కేసీఆర్ పార్టీ ఉన్నత వర్గాల పక్షపాతి. కేసీఆర్ గారు ఏం చేసిరు? రైతు బంధు అని చెప్పేసి గుట్టలు రాళ్ళు రప్పలు ఏవైతున్నాయి ఫస్ట్ ఏం చేసిరంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు రైతు బంధు ఇవ్వలే, రైతులకు ఇప్పటివరకు ఇవ్వలేదు కదా.
రుణమాఫీ చేశారు కదా. ఇప్పుడు పేదలకు ఒక్కొక్కరికి 1,00,000, 1.5 లక్షలు రుణమాఫీ ఇప్పుడు మాఫీ కాని వాళ్ళ గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ మాపైన వాళ్ళ గురించి మాట్లాడితే ఏంటంటే పేదల్లో పేదరికం, అంటే తక్కువలో తక్కువ ఆర్థిక వనరులు ఉన్న వాళ్ళకు మాత్రం 1,00,000, 1.5 లక్షలు అంటే 17,000 కోట్ల అప్పు రుణమాఫీ అయితే చేసేసిండు కదా. ఇప్పుడు రైతు బంధు ఇస్తే ఎంత ఇస్తాం మనం? ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తాం. కానీ ఒకేసారి 7,000 అంటే 7,500 ఇస్తాము.
ప్రభుత్వం 7,000 7,500 చెప్పింది కదా.
7,500 అంటే మనము 1,00,000 రూపాయలు అంటే ఎన్ని 7,500 ఒకసారి మీరు అది కూడా ఆలోచించాలి.
రుణమాఫీ రైతుకు జరిగిందంటారు.
ఆ రుణమాఫీ పేద రైతుకైతే చెల్లింది కదా. అంటే ఏదో ఒక రూపంలో కేసీఆర్ ఇచ్చిన దానికన్నా ఒక సంవత్సర కాలంలో కేసీఆర్ ఇచ్చింది ఒక రైతుకి ఎంత? 1 ఎకరం ఉన్నోడికి 10,000, 5 ఎకరాలు ఉన్నోడికి అంటే 50,000 ఇచ్చిండు. కానీ మేము పేద రైతుకు 1,00,000 రూపాయలు ఇచ్చేసినాం కదా.
2 లక్షల రుణమాఫీ కాలేదు ఇప్పటి వరకు పూర్తిగా.
2 లక్షలకు మాకు బడ్జెట్ ఇప్పటి వరకు రాలేదు. సో మేము డిసెంబర్ 9 నాటికి మొదటిసారి సోనియా గాంధీ గారు తన పుట్టినరోజు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే ప్రకటించారో ఆ రోజు మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందు నిలబెట్టబోతున్నాం. ఆ రోజు సోనియా గాంధీ గారి బర్త్డేను చాలా ఘనంగా చేయబోతున్నాం. అదే రోజు మేము 2 లక్షల రుణమాఫీ ఎవరైతే అర్హులైన రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము డిక్లేర్ చేయబోతున్నాం అని చెప్పేసి మీ ఏవీ న్యూస్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కి ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్.
నమస్కారం.